హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంట్లో పనులు అయిపోయినాయండి. బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసారా? నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. ఇంట్లో పనులు అయితే ఇప్పుడే అయిపోయినాయి అనమాట. మా వారిని అయితే పంపించేశాను, పిల్లల్ని కూడా పంపించేశాను. పనులంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే నేను స్నానం చేసి పూజ చేసుకుంటాను అనమాట. పూజ చేసిన తర్వాత ఏమైనా తినేసి ఇంకా ఆ తర్వాత షార్ట్ వీడియోస్, ఆ తర్వాత ఏమన్నా లాంగ్ వీడియోస్ ఏమైనా ఉంటే ఎడిట్ చేసుకోవటము, లేదంటే లైవ్ పెట్టుకోవటం, రోజు ఇలా ఉంటుందన్నమాట. నా డైలీ రొటీన్ అయితే మాత్రం ఇదే అనమాట. ఇట్లా ఉంటుందన్నమాట రోజు పూజ చేసుకోవటం. ఇంకా మొత్తం పిల్లలు పంపించేసిన తర్వాత మొత్తం ఇదే అనమాట. తర్వాత వీడియోస్ తర్వాత మళ్ళీ ఇల్లు ఏమన్నా క్లీన్గా లేకపోతే క్లీన్ చేసుకుంటూ ఉండటము, ఏదన్నా చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ ఉంటానన్నమాట. అదనమాట. ఇక్కడ నేను హారతి ఇస్తున్నాను కదా, అది మన సైడ్ ఎప్పుడు చూసుండరు ఆ దేవుణ్ణి. ఏంది అంటే రామ్దేవ్ బాబా అంటారనమాట వీళ్ళు. నార్త్ సైడ్ ఏంటంటే ఎక్కువగా రామ్దేవ్ బాబాని అయితే పూజ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళకి అందరి దేవుళ్ళు పూజ చేస్తారు, కానీ రామ్దేవ్ బాబా అనేది వీళ్ళకి ఎక్కువగా మెజారిటీ అనమాట. ఎక్కువగా వాళ్ళు పూజ అయితే చేస్తారు. యాత్ర కూడా జరిగిద్ది అనమాట. జాగన్, మనం యాత్ర అంటాం కదా, మేళా అంటాము. సో వీళ్ళు జాగన్ అంటారు. సో అది జరిగిద్ది అనమాట. ఇయర్లీ ఒకసారి అయితే జరిగిద్ది. 1 మంత్ జరిగిద్దండి సంవత్సరంలో. చాలా అంటే చాలా దూరం నుంచి కూడా వెళ్తారు, బాగా అయితే పూజ చేసుకుంటారనమాట దేవుడికి. అది అన్నట్టు. ఇంకా నేనైతే రోజు దీపారాధన అయితే ఏముండదండి, మామూలుగా ఇట్లానే కడ్డీలు అయితే వెలిగిస్తాను. కడ్డీలు వెలిగించేసి ప్రసాదం కూడా ఎప్పుడైనా నేను ఇంట్లో చేసినప్పుడు పెడతాను, లేదంటే ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఎట్లాంటి మళ్ళీ మంగళవారము, ఫ్రైడే ఈ 2 రోజులు మాత్రమే పెడతానన్నమాట ప్రసాదము. మిగతా అన్ని రోజులు అయితే నేను వాటరే పెడతానండి. ఫ్రెష్ వాటరు బావిలోంచి తీసుకొచ్చినవి, అసలు ఫ్రెష్ వాటరే పెడతానన్నమాట. సో ఇంకా దీపారాధనకు వచ్చేసి దీపారాధన బదులు అయితే ఇవేదో తీసుకొచ్చారండి. ఇవి వెలిగిస్తే ఆల్మోస్ట్ దీపారాధన పెట్టినట్లే అనమాట, దీపం పెట్టినట్టే ఉంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనమాట పూజ రూమ్ మొత్తం కూడా. యాక్చువల్గా నాకైతే ఇదివరకు పూజ చేయడం రాదండి, పూజ అలవాటు లేదనమాట. నేను చర్చికి వెళ్ళేదాన్ని, కానీ మా హస్బెండ్ కోసం అయితే నేను చేంజ్ అయిపోయానండి. ఎంతైనా మనకి ఇష్టం అనుకున్న వాళ్ళ కోసం మనం మారటంలో ఆ సాక్రిఫై చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. సో వాళ్ళకి మన కోసం వాళ్ళు చేంజ్ అయినప్పుడు మనం కూడా వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయగలిగితే కనుక వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి ఏది ఇష్టమైందో తెలుసుకొని. సో మా హస్బెండ్కి అయితే ఇంట్లో ఇలా పూజ చేసుకొని చక్కగా ఉండటం అయితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో మొత్తానికైతే నేను మా హస్బెండ్ కోసం అయితే చేస్తున్నాను. అంటే మా హస్బెండ్ అనే కాదు, నేను మా హస్బెండ్ కోసం మారిపోయి పూజలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే దీపం పెడతాను. ఇంకా దీపం బదులు మన వాళ్ళు అయితే మామూలుగా ఆయిల్ వేసేసి ప్రమిదలు పెడతారు. కాకపోతే మేము ఇట్లా పెడతామన్నమాట. మా అత్తయ్య వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. మా అత్తయ్య నేనే కాదండి, ఇక్కడ చాలామంది కూడా చూసాను నేను. రిలేటివ్స్ దగ్గర కూడా వెళ్ళినప్పుడు వాళ్ళు పూజ చేసుకునే విధానం అయితే ఇట్లుంటుందన్నమాట.
ఈ ఒక్కొక్కళ్ళు అయితే ఇది కూడా పెట్టరు, ఈ ప్రమిద కూడా పెట్టరు. ఓన్లీ అగరబత్తులు వెలిగించేసి చేసేసుకుంటారు పూజ అనమాట. ఇదనమాట ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ వల్ల నాకు చాలా మంచిగా యూజ్ అయిద్దండి. నాకు అయితే ఒక బ్లెస్సింగ్ అనుకుంటాను. తప్పకుండా మీరైతే బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.